ఇందులో భాగంగా ఇప్పుడు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ఉద్దేశించి మన గౌరవ పెద్దలు కుందూరు వెంకటరెడ్డి గారు, డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు మాట్లాడతారు. అలాగే ఎలాగో వారి పర్యటన సందర్భంగా వాళ్ళు కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒక ఆశా భవన్లో అనాథ పిల్లలకి, ఇరవై మంది పిల్లలకి ఇసామి ఫౌండేషన్ ద్వారా వారికి ఒక న్యూట్రిషన్ కిట్ అండ్ ఒక అన్ని ఎసెన్షియల్ కిట్ ఇవ్వడం జరిగింది ఇరవై మందికి. అలాగే ఇక్కడ డిస్ట్రిక్ట్ వాళ్ళు స్పాన్సర్ చేసిన ఇవి machine, sewing machines and bicycles ఇవ్వడం జరుగుతుంది. అలాగే దేవుడు రమణారెడ్డి గారు బ్లాంకెట్స్ ఇరవై మందికి వారు స్పాన్సర్ చేయడం జరుగుతుంది. హరికిషన్ రెడ్డి గారు ఒక ఇరవై స్టూడెంట్స్కి, పేద స్టూడెంట్స్కి all in one silver sponsor చేయడం జరుగుతుంది. అలాగే నా సొంత ఖర్చులతోటి ఒక టౌన్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక ఆరు బెంచీలు పదిహేను వేల రూపాయల విలువైన కూడా వాళ్ళు ఏమో ఇక్కడ తీసుకురావడం కష్టంగా ఉంది కాబట్టి ఇక్కడ అనౌన్స్ చేసి వారికి పోలీస్ స్టేషన్ పంపించడం జరుగుతుంది. సో ఇవన్నీ వాళ్ళ వీరు వచ్చిన సందర్భంగా ఈ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. అది కాకుండా ఇప్పుడు మేము చాలా పర్మనెంట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి మనకు మహబూబాబాద్లో మహబూబాబాద్ పర్మనెంట్ ఉన్నాయి. పర్మనెంట్ ప్రాజెక్ట్స్కి పెట్టి బస్ షెల్టర్స్ కూడా మెయింటైన్ చేస్తున్నాం. ఆ బస్ షెల్టర్స్ వచ్చేసి మనం అనంత అనంతరంలో ఒకటి ఉంది. సూయింగ్ మిషన్ ఫిఫ్టీ పర్సెంట్ మేము ఇస్తే మా దేవుడు రమణారెడ్డి గారు పెద్దలు వారు ఒక ఫిఫ్టీ పర్సెంట్ స్పాన్సర్ చేశారు. అండ్ పర్మనెంట్ ప్రాజెక్ట్స్ కూడా విజిట్ చేయించడం జరిగింది సార్ని టెంపుల్ తీసుకెళ్ళి తర్వాత పర్మనెంట్ ప్రాజెక్ట్స్ విజిట్ చేయించేసి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా రీజనల్ జిఎం గారిని మాట్లాడతారు.
మీరే.
ఏ ఫస్ట్ ఇక్కడ టీ పంపి లోపలికి.
కార్డు తీసుకున్న వాళ్ళని పైకి ఉన్నామా? ఏ భరత్ వాళ్ళ.
మిగతా అందరికీ, లయన్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా క్లబ్కు అఫీషియల్ విజిట్గా విచ్చేసి మా క్లబ్ను సందర్శించినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా గవర్నర్కి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు గవర్నర్ గారి ప్లస్ మా క్లబ్ సభ్యులు కలిసి సహకారం అందించి కుట్టు మిషన్లు, సైకిళ్ళు, దుప్పట్లు మా సహచరులు తోటి రమణారెడ్డి గారు అయితేనే, హరికృష్ణ గారు అయితేనే వారు ఇచ్చేటివన్నీ ఈరోజు మా గవర్నర్ గారి సమక్షంలో, గవర్నర్ గారి అనుమతితో కొనసాగాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
President Lions Club of Mahabubabad R C గారు వెంకటరెడ్డి గారు, అడిషనల్ క్యాబినెట్ సెక్రటరీ వెంకటేశ్వర్లు గారు and secretary and treasurer of Lions Club of Mahabubabad, five members of Lions Club of Mahabubabad and వివిధ క్లబ్స్ నుంచి వచ్చిన మా సీనియర్ లయన్ మెంబర్స్ హరికిషన్ రెడ్డి గారు, రమణారెడ్డి గారు, ఇతరులు అండ్ ఇక్కడ ఒకసారి నమస్కారం తెలుపుతూ, లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ స్లోగన్ we serve అనే స్లోగన్తో మేము ముందుకెళ్తున్నాం. వేర్లకు ఎలాంటి అవసరం ఉన్నా సొసైటీలో సొసైటీలో వాళ్లకు మా సహాయం, మాతో ఎంత సహాయం చేయగలుగుతామో ఆ సహాయం మేము చేయడానికి ముందుగా ఉంటున్నామండి. ఈ సహాయం అనేదల్లా మేము ప్రజలకు ఎక్కడైతే ఏదైతే అవసరాలు ఉన్నాయో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో మా మల్టిపుల్ are డిస్ట్రిక్ట్ను మేము త్రీ ట్వంటీ ఎఫ్ అని మాది సింబలైజ్ చేయబడుతుంది. ఆ త్రీ ట్వంటీ ఎఫ్ అంటే Warangal, almost revenue district of Warangal. దానికి దాంట్లో మేము ఆల్మోస్ట్ ఒక తొంభై ప్లస్ క్లబ్లు మూడు వేల పై చిలుకు మెంబర్లతో సహాయం అందించడం జరుగుతుందండి. గత కొన్నేళ్లుగా ఈ ఈ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేసి ఆల్మోస్ట్ రెండు వేల పది పై చిలుకు కంట్రీస్లలో మా సేవలు జరుపుతున్నారు. స్థానికంగా వస్తే వివిధమైన సేవలు మేము అందించడం జరుగుతుంది. For example hunger relief program. Hunger relief program అంటే ప్రతిరోజు ఎవరికైతే అన్నదానం కార్యక్రమం చేస్తున్నారో మూడు ఏరియాస్లలో చేయడం జరుగుతుంది. జనగాం, హనంకొండ, తొర్రూరు ఆ ఏరియాలో ప్రతిరోజు అది ఎక్కడైనా హాస్పిటలే కానివ్వండి, బస్ స్టాండ్లే కానివ్వండి, ఎక్కడైతే అవసరాలు ఉంటాయో ప్రతిరోజు వాళ్లకు టిఫిన్ సౌకర్యమా లేక భోజనం సౌకర్యమా ఇవ్వడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలోనే మాకు సంవత్సరంకు ఈసామి ఫోరం అంటే ఈ ఈ ప్రాంతాన్ని ఏది Asian countries and South Asian కంట్రీస్లో మేము ప్రతి సంవత్సరము ఈసామి ఫోరం అని జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఈసామి ఫోరంలో మొన్ననే ఒక వెయ్యి కిట్స్ ఆర్ఫనేజ్ పిల్లలకు పంచడం జరిగింది. దాంట్లో వాళ్ళ అవసరాలకు ఏమేమి ఉంటాయో బ్లాంకెట్స్ అనుకోండి, టవల్స్, పూర్తిగా ఒక కిట్ సబ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మైబాద్ ప్రాంతంలో ఒక మూడు ఆర్ఫనేజ్లకు ఇవ్వడం ఇప్పుడే గత వన్ అవర్ కింద మేము ఒక ఆర్ఫనేజ్లో డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. రెండోది ఏంటంటే మహబూబాద్ క్లబ్ ఆల్మోస్ట్ మూడు దశాబ్దాల పైన ఈ ఏరియాలలో సర్వీస్ చేయడం, one of the most senior club, చాలా గణనీయంగా చేయడం. అండ్ మీకు తెలుసు దాంట్లో మెంబర్స్ కూడా చాలా elite members and cream of the Mahabubabad town ఉన్న మెంబర్స్, డాక్టర్స్ అయితే ఏంటి ఎవరైనా కూడా ఇందులో మెంబర్స్ ఉండడం జరిగింది. సో వాళ్ళు అన్ని విధాల సౌకర్యము, అన్ని విధాల సర్వీస్ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. రెండోది ఏంటంటే ఈవెన్ మెడికల్ హెల్ప్ కూడా, ఈవెన్ గవర్నమెంట్ స్కూల్స్లలో కూడా ఎలాంటి సేవలు కావాలన్నా కూడా మా వాళ్ళు ముందర ఉన్నారు. ఇప్పుడు మీ ఎదురుగానే ఇక్కడ ఆల్ ఇన్ వన్ బుక్స్ కూడా one of our member Harikishan Reddy గారు పిల్లలకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు చలికాలంలో దుప్పట్లు రమణారెడ్డి గారు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. రీసెంట్ టైమ్స్లో మేమేమైతే కాలేజ్ గర్ల్స్కు సైకిల్స్ మా వాళ్ళు ప్లస్ మెషిన్స్ కూడా, సివింగ్ మెషిన్స్ కూడా ఇవ్వడం అయింది. షివింగ్ మెషిన్స్ అనేది మా దగ్గర ఆల్మోస్ట్ మూడు సివింగ్ సెంటర్స్ పర్మనెంట్ ప్రాజెక్ట్స్గా నడుస్తున్నాయి. వాళ్ళకు activities which we do regularly అండి. సో ఫ్యూచర్లో కూడా ఎక్కడైనా కూడా సర్వీస్ అనే అవసరం ఉంటే లయన్ అనేవాడు ముందరుంటాడనే హామీతో, అండ్ మా దగ్గర కూడా ప్రతి సంవత్సరము ఏ పదవికైనా ఒకటే సంవత్సరం, అది క్లబ్ ప్రెసిడెంట్ కానివ్వండి, గవర్నర్ కానివ్వండి, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినా ఒకటే సంవత్సరం ఉంటుంది పదవి. సో ఈ సంవత్సరం నా అదృష్టం ఏంటంటే నేను ఈ ఏరియా, ఇప్పుడు మురళీధర్ రెడ్డి గారు అయితే ఈ సంవత్సరం క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నారో, ఈ డిస్ట్రిక్ట్కు నేను యాజ్ అ గవర్నర్గా మాది జూలై టు జూన్ వరకు టెన్యూర్ ఉంటుంది. ఈ పీరియడ్లో మేము ఏమేమి చేయదలుచుకున్నామో మా క్లబ్ మెంబర్స్తో సహకారంతో, మా క్లబ్ క్లబ్లతో సహకారంతో అన్ని కార్యక్రమాలు చేయటం ఉంటుంది. అండ్ రీసెంట్గా మేము ముఖ్యంగా మేము ఫోకస్ చేసేది ఏంటంటే మెంబర్షిప్ డ్రైవ్ చాలా చేయాలనేది. ఒక ఇప్పటికీ పదిహేను లక్షల చిల్లర మెంబర్లు ఇంటర్నేషనల్గా మేము పదిహేను లక్షల చిల్లర మెంబర్లు ఉన్నాము. అది పదిహే సారీ పదమూడు లక్షల చిల్లర ఉన్నాము. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు పదిహేను లక్షల మెంబర్లను చేయాలనే టార్గెట్తో మేము ముందుకెళ్తున్నాము. ఖచ్చితంగా అంటే మా ఆలోచన ఏంటంటే ఎంతమంది మెంబర్లు అవుతే అంత సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది సొసైటీకి అనేది ఆలోచన. సో ఆ విధంగా మేము ముందుకెళ్తున్నామండి. ఇంకా చాలా కార్యక్రమాలు చేయడానికి ఉన్నాయి, చేస్తున్నాము. ఎనీ ఎనీహౌ ఈరోజు మా లయనిజంలో ఒక ఆనవాయితీ ఏంటంటే governor will have one day to attend the clubs and share వాళ్ళతో ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, వాళ్ళు ఏమేమి అడ్మినిస్ట్రేటివ్ థింగ్స్ చేస్తున్నారు, అండ్ వాళ్ళ రికార్డ్స్, వాళ్ళ మెయింటెనెన్స్, వాళ్ళు చేసిన సర్వీస్ యాక్టివిటీస్. మాకు as a governor we have an opportunity to meet one day with the members of that particular club. So ఈ రోజు ఆ అదృష్టము, ఆ భాగ్యం ఈరోజు నాకు మహబూబాబాద్ క్లబ్ ఈ సంవత్సరము లయనిస్టిక్ ఇయర్లో అఫీషియల్ విజిట్కు రావటం ఈరోజు జరిగింది. అది shortly we will have that program. So this is what I wanted to convey. And Lionism, again I repeat, మా on behalf of all the Lions in this area, we are always ahead to do any kind of service activity. And I thank the uh, members of Lions Club of Mahabubabad for giving me this opportunity to address you. And I wish all the people here to take the services of Lionism. Thank you very much.